హాయ్ హలో అండి, welcome back to our channel Everything is possible. Everything is possible అంటే సాధన చేసి సాధించండి. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, మీకు తెలుసు కదండి టెంపుల్ వ్లాగ్ తీస్తున్నాను నేను అని. సో ఇది వచ్చేసరికి టెంపుల్ వ్లాగ్ సంబంధించిన ఒక టీజర్ లాగా నేను ఈ వీడియో క్లిప్స్ అనేది రిలీజ్ చేశానండి. సో మన ఫుల్ వీడియో వచ్చేసరికి ఫుల్ వీడియోలో నేనేం చెప్పాను అంటే అబౌట్ విలేజ్ గురించి చెప్పాను, ఆ విలేజ్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పాను, చిన్న పలకలూరు గురించి, అండ్ ఆ టెంపుల్కి సంబంధించిన ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అనేది, ఫుల్ హిస్టరీ అనేది నేను చెప్పానండి. అండ్ ఆల్సో ఆ god goddesses and important festivals గురించి చెప్పాను. అండ్ ఈ గుడి గొప్పతనం గురించి మరియు మీకు తెలియని కొన్ని విషయాలు నేను ఈ వీడియోలో చెప్పాను. సో మీరు తప్పనిసరిగా ఈ వీడియోని ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో అనేది ఫుల్ క్లారిటీతో చెప్పానండి. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్ అవ్వరు అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో లైక్ దాసపాలెం, తురకపాలెం, పేరేచర్ల, పెద్ద పలకలూరు, చిన్న పలకలూరు గ్రామ ప్రజలు ఈ వీడియోని చూస్తున్నట్లయితే చిన్న పల మీ ఊరి పేరుని కింద కామెంట్లో చెప్పండి. అంతేకాకుండా వేరే వేరే ప్రజలు కూడా చూసినా మీ ఊరి పేరు కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నేను ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో నేను అనలైజ్ చేసుకుంటానికి నాకు ఒక ఐడియా అనేది ఉంటుందండి. ఓకేనా? సో మన వీడియోని ఫుల్గా చూసేయండి. రేపు మధ్యాహ్నం అనేది నేను ఫుల్ వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఓకేనా? సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి, ఫాలో చేయండి.